నమస్తే అండి అందరికీ, good morning, have a nice day. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి. నేను మీ జయలక్ష్మి. ఈరోజు మన వ్లాగ్ ఏంటంటే చక్కగా వేడి వేడి మినపగారెలు అనమాట. మనం ముందుగా భగవంతుణ్ణి స్మరించుకొని ముందుగా మనం గణపయ్యకి దండం పెట్టుకొని, ఆ తర్వాత శివపార్వతులకి దండం పెట్టుకొని, ఆ తర్వాత జై శ్రీమన్నారాయణ అనుకొని మన సూర్య భగవానుడి దగ్గరికి అయితే వెళ్ళిపోదామా? అస్సలు మిస్ కాకూడదు సూర్య భగవానుడు. వచ్చేయండి వెళ్దాం. ఇలా వస్తే మన బాల్కనీ నుంచి చక్కగా రోజు ఇట్లానే యాజ్ it ఈజ్గా ఏది మార్పు లేకుండా ఈశాన్యములో అయితే నీళ్లు పెట్టేయండి రాగి చెంబుతో. అలాగే మన సూర్యభగవాను అయితే చూసేద్దాం ఇలా. జై సూర్యనారాయణ. బాగుంది కదా తండ్రి, అందరిని మంచిగా చూసుకున్నాయన. ఈ సంవత్సరం ఎండలు ఎక్కువైపోతున్నాయి, కొంచెం మమ్మల్ని కూడా చూడయ్యా. మేము కూడా ఎండాకాలం టిప్స్ పాటిస్తున్నాము. మేము చేసిన తప్పులకే మమ్మల్ని శిక్షిస్తున్నావు తండ్రి, మాకు అర్థమైంది. కొంచెం అందరూ మేము కూడా మారి చక్కగా ప్రకృతిని రక్షిస్తే మనల్ని కూడా ప్రకృతి రక్షిస్తుంది. సూర్యదేవుడికి దండం పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మనం ఈరోజు మన టిఫిన్ వడలన్నమాట. వెళ్దామా? వచ్చేయండి లోపలికి, వంటగదిలోకి వెళ్ళి మీకు చిన్న చిన్న చిట్కాలు కూడా చెప్తా ఈరోజు ఎండాకాలంకి సంబంధించి చేసుకోండి మీరు కూడా అలాగే, ఓకేనా? వెళ్దాం, వచ్చేయండి. జై సూర్యనారాయణ, జై శ్రీమన్నారాయణ, సూర్య భగవాన్ ఏ నమః. రానే వచ్చేసింది ట్రైన్, మిస్ కాకూడదు కదా మనం, అందుకని అనమాట. చూసారా, అదనమాట సంగతి. కిచెన్లోకి వెళ్ళిపోదామా? మనస్ఫూర్తిగా దేవుణ్ణి ఒకసారి దండం పెట్టుకొని ప్రకృతిని రక్షించుకుందామండి. మనల్ని మనం కాపాడుకుంటే ప్రకృతి మనల్ని కూడా కాపాడుతుంది. నాకు ఎక్కువ తెలీదు, నాకు తెలిసినంతవరకు మీతో చెప్తూ ఉంటాను, నేను చేసేదనమాట. ప్రకృతిని కాపాడుకుందాం, ప్రకృతి మనల్ని కాపాడుతుంది. అందరం బాగుండాలని మరొకసారి మనస్ఫూర్తిగా దేవుడిని అయితే దండం పెట్టుకుంటూ మనం వంట రూమ్లోకి వెళ్ళి ఈరోజు వడలైతే చూసేద్దాం. వచ్చేయండి నా ప్రియమైన ఫ్రెండ్స్ మీరంతా. నేను మీ జయలక్ష్మి. ఉదయాన్నే లేచి వంట చేస్తూ పప్పు తాలింపు వేసేసి చక్కగా టమాటా పచ్చిమిర్చి అవన్నీ వేయించుకొని పచ్చడి చేసేటప్పటికి పప్పు తాలింపు అంతా స్టవ్ అంతా పడిపోయి స్టవ్ బాగాలేదండి, మీరు ఏమనుకోకండి దయచేసి. ఇదైతే సగ్గుబియ్యం జావ అనమాట, చూపిస్తాను ఈరోజు, తప్పకుండా చూడండి వీడియోలో. అలాగే వేడివేడి garelu అయితే, కమ్మనైన garelu అయితే చాలా బాగుంటాయి, టేస్టీగా కరకరలాడుతూ. కానీ నేను పిండి రుబ్బేటప్పుడు అదంతా ఏం చూపించలేదండి, అనుకోకుండా వీడియో చేయడం జరిగింది. మీరు ఏమన్నా అనుకుంటారేమో స్టవ్ బాగాలేదని చెప్పి నేను ముందుగా ఇలా చెప్తున్నాను అనమాట. పచ్చడి అయితే సూపర్ ఉంటుంది, భోజనంలో కూడా పనికి వస్తుందని రెండింటికి ఒకసారి చేసేసాను అనమాట. చక్కగా ఇలా గోల్డెన్ కలర్లో వేయించుకుంటే గోల్డెన్ కలర్ అయితే రావాలి, garelu భలే బాగుంటాయి. ఇప్పుడు చూద్దామా. ఇదిగోండి వంట అంతా అయిన తర్వాత రోజు చక్కగా ఇలా అయితే క్లీన్ చేసుకొని ముగ్గు వేసుకుంటాము, అది ఇష్టం అనమాట మాకు. అలా చక్కగా పండగలు అది వస్తే చక్కగా కుంకుమ బొట్టు, పసుపు కుంకుమ అయితే పెట్టేస్తాం అనమాట. గుర్తుంటే మామూలుగా కూడా పెడుతుంటాము శుక్రవారం అలా. ఎప్పుడు రోజు అయితే ఇలా చక్కగా ముగ్గు వేసుకుంటాం క్లీన్ చేసుకొని. స్టవ్ బాగాలేదు కదా, నాకే నచ్చలేదు, కానీ ఏదో అనుకోకుండా తీయాల్సి వచ్చిందని చూపిస్తున్నాను అంతే. ఇదండి మా స్టవ్ దగ్గర ఇలా ఉంటుంది ఎప్పుడు. నేను ఎప్పుడు మా పిల్లలు చిన్నప్పటి నుంచి తామర పువ్వు వేసేదాన్ని. నేను వేసినప్పుడు ఈసారి చూపిస్తా. మా అమ్మాయి ట్రై చేస్తుంది, అమ్మ నువ్వు వేసినట్టు రాదు అంటే, లేదమ్మా నువ్వు ట్రై చెయ్యి తప్పకుండా అని చెప్పి తనకు వదిలేశాను. ఒప్పుకోదు, ఇలా వేసినప్పుడు తీస్తే ఒప్పుకోదు. ఒకసారి బాగా వచ్చింది ముగ్గు, తీసా వీడియో భలే ఉందండి నిజంగానే, నేనే ఆశ్చర్యపోయాను మా పాప వేసినప్పుడు. ఎందుకో చిన్న పిల్లలు, మన పిల్లలు ఏది చేసినా మనకు సంతోషంగానే ఉంటుంది కదా. కానీ ఇలా వచ్చింది అలా వచ్చింది అనకూడదు, ఇలా అంటే చేయిస్తూ ఉండాలి పని. వాళ్ళు చక్కగా బాగా వచ్చిందాక చేయిస్తే వాళ్ళు కూడా ఆనందపడతారనమాట. ఏ పనైనా వచ్చి ఉండాలి, చిన్న చిన్న పనులైనా. ఇలా అయితే వేసింది, ఇంకా ఇంప్రూవ్ అవుతుందండి తప్పకుండా. ఫస్ట్లో అయితే ఇంత కూడా వచ్చేది కదనమాట. నాకైతే సంతోషంగా ఉంది. ఇది తామర పువ్వు అలా. ఓకే, ఇప్పుడు ఏంటంటే చెప్పాలనుకున్నాను, ఇది ఇలా ఉంటుంది స్టవ్ అని చెప్పి. రేపొద్దునకి దోశకైతే నానబెట్టేసాము. దోశ ఎలా మేము నానబెడతామంటే, ఒక్క గ్లాసు మినపప్పు పోస్తే 2 గ్లాసులు బియ్యం అయితే పోస్తామండి. తరువాత ఇదిగో మెంతులు కనిపిస్తున్నాయా? ఇదిగో మెంతులు అయితే కొంచెం వేస్తాం. ఇవి ఇదిగో ఇంత ఇన్నేస్తామండి. మెంతులు అయితే ఎక్కువ వేయము, చాలు, మరీ చేదు వచ్చేస్తుంది. మెంతులు వేస్తే మంచిది, చలువ చేస్తుంది ఒకటను, హెయిర్కి మంచిది. ఇంకోటి ఏంటంటే దోశ కూడా బాగా వస్తుంది అనమాట, టేస్ట్ బాగుంటుంది. ఇన్ని అయితే ఉంటాయి అనమాట. అలా ఇప్పుడైతే దోశ అనమాట అది. సరే మనం వెళ్ళిపోయి ఇప్పుడు ఇంకా పొద్దున తీసిన గారెలన్నీ చూసేద్దామా? అంతే, గారెలు అయిపోగానే ఈ వీడియో తీసాం అనమాట వెంటనే, అందుకనే. ఓకేనా, వచ్చేయండి మరి వెళ్ళిపోదాం. garelu, సగ్గుబియ్యం జావా అవన్నీ చూపించేస్తాను మీకు ఇప్పుడు, మిస్ కాకుండా చూడండి, మీకు ఉపయోగపడేవన్నీ బాగుంటుంది వీడియో. ఓకేనా, వచ్చేయండి వెళ్దాం. మీరేం చేశారు ఈరోజు? నేనైతే వడ చేస్తున్నానండి చక్కగా. garelu, మిరపగారెలు అంటారు. ఇలా చక్కగా పిండి రుబ్బేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను ముందుగా. రాత్రి పొద్దుటే లేచి పిండి రుబ్బగానే కాసేపు బయట పెట్టేయాలి ఒక పావు గంట, తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. తీసుకొని గారెలు వేస్తే సూపర్ ఉంటుందన్నమాట. చూపిస్తా మీకు ఎలా వచ్చాయో. లోపల కూడా బాగా కాలిపోయి గోల్డెన్ కలర్లో వేగి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెండు తింటే ఇంకా ఇవి కూడా తినాలి అనిపించే అంత టేస్ట్గా అయితే ఉంటుందన్నమాట. చూసారా కాంబినేషన్ ఏంటనుకుంటున్నారు? మన టమాటా,
పచ్చి దోసకాయ
టమాటా పచ్చిమిరపకాయలు పచ్చి దోసకాయ ముక్కలు పచ్చడి అండి. అస్సలు మామూలుగా ఉండదు, భోజనంలో కూడా ఉంటుందని రెండింటికి ఒకటేసారి ప్రిపేర్ చేసేసాము. అలా మాట్లాడుకుంటూ ఇవి తిరగేసుకుందాము నీట్గా. టేస్టీ టేస్టీ,
పిల్లలకి కూడా హెల్దీ
పిల్లలకు కూడా బలం, మినుములు చాలా బలం.
మినుములు.
ఇలా చేయండి తప్పకుండా ఇంట్లోనే మనం
అందులో ఇప్పుడు ఎగ్జామ్స్ టైం వాళ్ళు ఫుల్ టెన్షన్ టెన్షన్గా ఉంటారు. ఇట్లాంటి కొంచెం హెల్దీ ఫుడ్స్ పెట్టాలి.
హెల్దీ ఫుడ్ పెట్టాలి. ఇంకొకటి ఏంటంటే సబ్జా గింజలు, సగ్గుబియ్యం, సారీ సగ్గుబియ్యం ఇవి చక్కగా ఇలా అయితే చేసుకోండి, ఎండాకాలం చాలా మంచిది.
సగ్గు బియ్యం,
జావ కాసుకొని
ఇది జావ చేస్తాము, జావ అన్నమాట. అంటే ఎండాకాలం చలువ చేస్తుంది. ఇంకొకటి ఏంటంటే పిల్లలకి కూడా టెన్షన్ టెన్షన్గా ఉంటారు కదా ఎగ్జామ్స్ తోటి, అవి ఈవినింగ్ వాళ్ళు వచ్చేసరికి కూడా రెడీ చేసి ఇవ్వచ్చు.
మనం ఈ వడలు వేగేలోపు garelu చక్కగా మీకు ఒక చిన్న ఎండాకాలం టిప్పు చెబుతానండి. అంటే ఇది సబ్జా ఏమంటారు, సగ్గుబియ్యం, ఇవి మర్చిపోయాను సారీ.
సగ్గు బియ్యం,
సగ్గుబియ్యం చక్కగా ఇలా అయితే నానబెట్టుకొని బాగా జావలాగా వచ్చేదాకా పొయ్యి మీద పెట్టి కాచేయండి. తర్వాత కొంచెం బెల్లం కొట్టేయండి, అంతే. బెల్లం వేసేయండి, యాలక్కాయలు వేసేయండి, టేస్ట్ బాగుంటుంది.
యాలక్కాయలు.
పాలు మాత్రం పోయొద్దు, వేడి తగ్గదు. ఇలా చేస్తే సగ్గుబియ్యం జావ తాగితే ఎండాకాలం చాలా మంచిదన్నమాట. విన్నారు కదా సగ్గుబియ్యం గురించి అయితే చక్కగా మా అమ్మాయి చేస్తుందండి రోజు. నేను మా పిల్లలు చిన్నప్పటి నుంచి కూడా ఇలా చేస్తూ ఉంటాను. సింపుల్గా అనమాట, ఎన్ని అక్కర్లేదు, ఎన్ని గుప్పుడు తీసుకుంటే చాలు. చక్కగా నానబెట్టేసుకొని పొయ్యి మీద వేసుకుంటే జావలాగా అయిపోతుంది. దాంట్లో బెల్లం వేసి యాలక్కాయలు కొట్టేసి చిన్న టీ గ్లాసు ఉంటుంది కదా, దాంతో తాగినా సరిపోతుంది అనమాట. రోజు తాగుతాం కాబట్టి 2 రోజులకు ఒకసారి తాగినా పర్వాలేదు. ఎండాకాలం ఇలా చేస్తే చాలా మంచిది. ఇప్పుడు మనకి garelu అయితే వేగిపోయినాయి, చక్కగా గోల్డెన్ కలర్లో వచ్చాయి చూసారా. ఇప్పుడు తీసేద్దాం. ఇంకా అది ఈరోజు టిఫిన్ అయితే మనది ఇదనమాట. కుదిరితే తప్పకుండా చేస్తామండి, కుదరకపోతే మాత్రం రోజు చేయాలని అయితే ఏం లేదు. ఈరోజైతే ఇది చేసాము చూసారా, గోల్డెన్ బ్రౌన్లో చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా, బాగుంటాయండి. ఇలా సింపుల్గా ఈజీగా మన ఇంట్లోనే ఇలా చేసుకోవచ్చు. పిండి రుబ్బేసి ఒక పావు గంట అరగంట అలా బయట పెట్టేసి తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసాను. ఇలా కరకరలాడే garelu అయితే మనకి రెడీ అయిపోతాయి అనమాట. పచ్చడి నేను ఏమంటారు పల్లీల పచ్చడి కానీ పుట్నాల పప్పు అంటే వేరుశనగ పప్పు కానీ శనగపప్పు పచ్చడి కన్నా నాకు ఇష్టం ఏంటంటే టమాటా పచ్చిమిర్చి పచ్చడి అండి. నేనైతే చాలా ఇష్టపడతాను, అందుకని నేను ఇదే చేసుకున్నాను అనమాట. పొద్దుటే లేచి చేసేసాము. దాంట్లో కొంచెం పచ్చి దోసకాయ ముక్కలు వేసి పచ్చడి అయితే చేసేసాము. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, టిఫిన్ రెడీ అయిపోయింది కదా. ఇంకా పిండి కూడా అయిపోయింది, ఆపేద్దాం స్టవ్. చక్కగా స్టవ్ ఆపేసి మర్చిపోయి ఇదైతే పొయ్యి మీద పెట్టేస్తే ఉడుకుతూ ఉంటుందన్నమాట. జావా చక్కగా సింపుల్గా పెద్ద పనే ఉండదండి. నీట్గా మనం పొయ్యి మీద పెట్టేసి టిఫిన్ చేసే లోపే ఇవైతే అయిపోతాయి అన్నమాట. అంత ఈజీగా అయితే మనం చేసుకునే ఇది ఎండాకాలానికి ఒక చిన్న చిట్కా అనుకోవచ్చు. మన పెద్దవాళ్ళ దగ్గర నుంచి వచ్చే అద్భుతమైన వరం లాంటిది ఇది. ఒక మాటతో చెప్పాలంటే మన పెద్దవాళ్ళు ఏది చెప్పినా మన మంచికే చెప్తుంటారండి. ఇది ఎప్పుడుదో కదా వెనకటి కాలంది, ఇప్పుడు ఏంటి ఏదో చెప్తున్నారు అనుకోకండి. సబ్జా ఇదేంటి సగ్గుబియ్యం అయితే చాలా మంచిది.
సగ్గుబియ్యం.
నాకు సబ్జా గింజలనే వస్తుంది. సబ్జా గింజలు కూడా నానబెడుతుంటాం మేము ఎప్పుడు. ఇలా నానబెట్టేసాం కాబట్టి ముందుగా ఒక 10 నిమిషాలు ఆగితే చాలు, ఉడికిపోతుంది ఇది. దాంట్లో కొంచెం యాలకాయలు కొట్టేసి మరీ మరీ చెప్తున్నాను అనుకోకండి, మీరు తప్పకుండా చేసుకోండి. మోషన్స్ అయ్యే వాళ్ళకి కూడా ఇలా చేసి పెడితే వెంటనే తగ్గిపోతాయి అనమాట. ఎండాకాలం వేడెక్కువ అయిపోయి మోషన్స్ అవుతాయి కొంతమందికి, ఎండలో తిరిగి వచ్చి ఎండ దెబ్బ తగిలి అలా. అలాంటప్పుడు కూడా ఇలా చేయండి, చాలా బాగుంటుంది. నాకు తెలిసిన చిట్కా మీతో చెప్తుంటాను, చేసి చూడండి, తప్పకుండా ప్రయోజనం అయితే ఉంటుంది దీనివల్ల. మీరు ఇంకోటి ఏంటంటే బెల్లం ఒకటే వేసుకోండి, పాలు మాత్రం పోయకండి. ఇంకా garelu ఆరిపోతున్నాయి కదా వడలు, మనం తినేసేద్దాము వేడివేడిగా.
మమ్మీ, బెల్లం కాకుండా పటిక బెల్లం వేసినా ఇంకా మంచిదే.
బెల్లం కాకుండా, అవును మా అమ్మాయి గుర్తు చేసింది, స్టవ్ ఇలా ఉందని ఏమనుకోకండి, పొద్దుటే వంటలు చేస్తున్నాం కదా, కొంచెం అట్లా తాలింపులు అవన్నీ అయితే పడ్డాయి అనమాట, అందుకే అలా ఉంది. బెల్లం కాకుండా పటికి బెల్లం వేస్తే ఇంకా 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 చలవండి, బాగా చలవ చేస్తుంది. అలా అయితే చేయండి మీరు. మరి ఈ garelu చూస్తుంటే నాకైతే తినాలనిపిస్తుంది. చూస్తున్నారా, మీకు కూడా తినాలనిపిస్తుంది కదా. గోల్డెన్ బ్రౌన్లో వేగి ఎంత బాగున్నాయండి. నేను చూపిస్తాను మీకు ఇప్పుడు. అబ్బా కాలుతుంది చూడండి, వేడి వేడిగా బా పొగలు వస్తుంది కదా, పొగలు వస్తా తింటుంటే ఉంటుందండి.
వేడిగా ఉంటుంది, పొగలు వస్తున్నాయి.
చట్నీ ఇలా వేసుకొని తింటుంటే సూపర్ అంటే సూపర్ ఉంటుందన్నమాట. ఈజీగా మనమే ఇంట్లో తయారు చేసుకోవచ్చు ఒక 10 నిమిషాల్లో. ఒక 10 నిమిషాలు మంది కాదనుకుంటే పిండి రుబ్బేసుకొని పెట్టేసుకోవచ్చు. చిన్న టీ గ్లాస్ అయితే నానబెట్టాం మేము అంతే. చూడండి మా ఇంట్లో ముగ్గురికి అయితే చక్కగా 4-4 garelu అయితే వచ్చేసాయి. ఈజీ ప్రాసెస్ ఇది. ఇది కూడా ఒక 10 నిమిషాల పని, వేడి చేయకుండా బాగుంటుందన్నమాట. ఇలా అయితే చేయండి, నేను చేసేది మీకు చూపిస్తుంటాను. ఇదిగోండి సగ్గుబియ్యం 10 నిమిషాలు నానబెట్టుకున్న తర్వాత ఇప్పుడైతే పొయ్యి మీద పెట్టి 10 నిమిషాలు అయితే అయింది, అవుతూ ఉంది చూడండి, ఇలా కాగుతుందనమాట. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే యాలకులు ఉన్నాయి కదా, 2 యాలకులు అయితే వేయాలి. ఇన్ని వేయకండి, 2 యాలకులు అయితే దంచి చక్కగా ఇలా పౌడర్ వేసేయండి. తర్వాత ఇది బెల్లం పౌడర్ అనమాట. బెల్లం అయితే మీరు చూసుకొని మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. మా ఇంట్లో పౌడర్ ఉంది, బెల్లం కూడా ఉంది, ఇదైతే వేస్తుంది మా పాప ఈరోజు. అలాగే మీరు పటిక బెల్లం వేయండి, ఇంకా ఇంకా చలువ చేస్తుంది అనమాట, చాలా మంచిది. ఇప్పుడు చూద్దామా ఎలా చేయాలో. ఇంకా ఈ బెల్లం మన పటిక బెల్లం మనకి అందుబాటులో లేకపోతే పంచదార కూడా వేసుకోవచ్చు, కొంచెం మన టేస్ట్ని బట్టి.
పటిక బెల్లం.
ఎక్కువ తాకపోతేనే మంచిది, కాకపోతే ఎక్కువ స్వీట్ తినకపోతేనే మంచిది. కాకపోతే ఏంటంటే మనకి టేస్ట్కి తగ్గట్టు వేసుకొని తాగేస్తే మంచిది అనమాట. ఇలా అయితే చేసుకోండి, ఎండాకాలం చిన్న చిట్కా చాలా మంచిదండి, మీకు తెలీదు. మోషన్స్ అయినప్పుడు కూడా వెంటనే తగ్గుతుంది. ఇలా మా పెద్దవాళ్ళు అయితే చేసి ఇచ్చేవాళ్ళు అనమాట. ఇది మన వెనకటి కాలం నుంచి వచ్చే గొప్ప చిట్కా అన్నమాట ఒక మాటతో చెప్పాలంటే.
చిట్కా.
మేమైతే బెల్లం ఇది 3 స్పూన్లు తీసిందంటండి మా పాప, వేసేస్తున్నాము ముగ్గురం కదా అందుకనని సరిపోతుంది. ఇది ఎక్కువ స్వీట్ కూడా ఉండదులేండి, మామూలుగా సరిపడానే ఉంటుంది. ఇప్పుడు అది యాలకులు పౌడరు వేసేయమ్మా. అయిపోయింది. ఇప్పుడు ఇంతే, చాలా సింపుల్గా ప్రాసెస్ అయితే ఇలా ఉంటుంది అంతే. టేస్ట్ అయితే బాగుంటుందండి, చాలా బాగుంటుంది. అది ఇంకంతే, సింపుల్గా ఆరిన తర్వాత చక్కగా మనం తాగేసామంటే చాలా బాగుంటుంది. చక్కగా టీవీ చూసుకుంటూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తాగొచ్చు. ఇది ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు.
ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు.
సాయంత్రం అలా ఒకవేళ బయటికి వెళితే మనం ఉందనుకోండి, బయటికి వెళ్ళిన వాళ్ళు, జాబులకి వెళ్ళిన వాళ్ళు ఇంటికి వచ్చేటప్పటికి ఫ్రిడ్జ్లో పెట్టైనా సాయంత్రం 10ంటికైనా సరే ఇచ్చేయండి, మర్చిపోకుండా ఇలా అయితే చేయండి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే స్కూల్ అయిపోయినా కూడా వేసవి కాలంలో కూడా ఇచ్చేయచ్చు. అలా ఎప్పుడైనా సరే, ఏ కాలం ఆ కాలం ఈ కాలం అని కాదు, ఎప్పుడైనా చేసుకునే ప్రాసెస్ అనమాట ఇది. వేడి తగ్గించి చలువ చేస్తుంది ఒంటికి. ఇంకోటి ఏంటంటే వేసవిలో అయితే మరీ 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 మంచిదండి. ఇలా అయితే మీకు వీలైతే చేసుకోండి తప్పకుండా. సగ్గుబియ్యం కూడా పెద్ద రేటే ఉండదు. ఒక పావు కిలో అరకిలో తెచ్చుకున్నాం అంటే నెల మొత్తం వస్తుంది. మేమైతే ఇంతే వేస్తామండి. ఇంత వేస్తేనే నానిపోయి ఇలా మంచిగా ఉడికి ఇలా జావలాగా అవుతుంది చూసారా.
2 స్పూన్స్ అయితే ముగ్గురికి వస్తుంది. మెంబర్స్ని బట్టి మీరు నానబెట్టుకోవచ్చు.
నానబెట్టుకోండి. మేమైతే ఎంత 3 స్పూన్లు వేసిందట మా పాప, 3 స్పూన్లు బెల్లం వేసాము. ఇది పెద్ద తీపి ఉండదులేండి పౌడర్ కాబట్టి అందుకని. ఇంకోటి ఏంటంటే మీతో చెప్పాలి, బెల్లం కలర్ ఇలా కనిపిస్తుంది. మామూలు బెల్లం వేస్తే మనకి ఇంత నల్లగా అయితే కనిపించదు. ఇంకోటి ఏంటంటే పంచదార వేసినా తెల్లగా ఉంటుంది, పటిక బెల్లం వేసినా కూడా కలర్ ఫుల్ వైట్గా ఉంటుంది, బాగుంటుంది పిల్లలు తినటానికైనా సరే.
వైట్గా.
ఇదైతే నేను చెప్పాలనుకున్నాను, చెప్పాను. మేము చేస్తూ ఉంటాము, మేము చేసే మీతో చెప్తామండి. నేను మీ జయలక్ష్మి. మరి ఇంకెందుకు ఆలస్యం, మన చిన్న తోటలోకి వెళ్దామా ఇప్పుడు చూడటానికి? వచ్చేయండి అబ్బా, ఇంకెందుకు ఆలస్యం. అక్కడ ఎలా ఉంది, పిట్టలకి భోజనం పెట్టేసి నీళ్లు పెట్టేసి మన చిన్న తోటలో ఏమొచ్చినాయో చూసుకొని తీసుకొని వచ్చేద్దాం రండి. నేను మీ జయలక్ష్మి. ఇంకా స్టవ్ ఇప్పుడు ఆపేసుకొని వెళ్ళిపోదామండి. చాలు, మూత పెట్టుకొని వెళ్ళామంటే చక్కగా వచ్చేటప్పటికి చల్లగా అవుతుంది. ఎలాగో టిఫిన్ చేసాం కదా, garelu తినేస్తాం కదా, తర్వాత కాసేపు ఉండి వంట అయ్యేలోపు ఇలా ఒక కప్పులు అయితే వేసుకొని తినేయండి. చక్కగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తినొచ్చు. ఆరోగ్యానికి అయితే చాలా చాలా మంచిది. ఫుడ్ బయట ఫుడ్ అవాయిడ్ చేయడానికే చూడండి చాలా వరకు అందరూ
ఆయిల్ ఫుడ్ హెల్త్కి మంచిది కాదు, ముఖ్యంగా సమ్మర్ సీజన్లో అసలు మంచిది కాదు.
మంచిది కాదు. ఆయిల్ ఫుడ్ మేము garelu కూడా ఇంట్లో వేసుకున్నాము, చాలా తక్కువగా తింటామండి. 2 కాకపోతే 3 అంతే, అంతకన్నా ఎక్కువైతే తినము. ఆయిల్ ఫుడ్ కూడా బయట తెచ్చుకోము ఎక్కువగా, ఇంట్లోనే అలా అప్పుడప్పుడు చేసుకుంటాం అనమాట. దోశల్లో కూడా చాలా తక్కువగా వాడతాము నూనె. సరేనా, పైకి వెళ్దామా? రండి రండి వెళ్దాం ఇంకా పైకి. అబ్బా బాగుందమ్మా, పొద్దున్న నుంచి ఇప్పుడే వచ్చాం మనం తోటలోకి.
ఎలా ఉంది?
ఏంటా
ఒక్కసారి మా బంగారు తల్లి కూడా చూడండి, అన్నీ తీసుకొని వచ్చింది. అయ్యో వంట చేస్తూ వంట చేస్తూ యాప్రాన్ కూడా కట్టేసుకుని వచ్చావా?
పిట్టలకి అన్నం పెట్టి వాటర్ పెట్టడానికి
సరే ఉండు, యాప్రాన్లో నీకు సెల్ వేసేస్తా, ఎందుకంటే మళ్ళీ అక్కడెక్కడ పెట్టి మర్చిపోయి 10 సార్లు తిరగాలి మనం ఇంట్లోకి పైకి.
జోబు ఉంది.
సెల్లులు కూడా పైన మర్చిపోయి వచ్చి మొబైల్స్.
అంటే కింద ఆల్మోస్ట్ ఇంకా పని ఉంది, నేను హాఫ్లో వచ్చేసా.
మా అమ్మాయి చూడండి అట్లా వచ్చింది యాప్రాన్ అయితే.
ఎండ కొడుతుంది బాగా అందుకని.
ఎండ కొడుతుందమ్మా. ఈరోజు ఏమేమి వచ్చాయి?
ఏ కలర్ చూడు ఎంత బాగా వచ్చిందో.
ఏవి?
ఎల్లో దా
అవునవును, దా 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 ఒక్క నిమిషం.
ఇక్కడ కూడా
అదేంటి ముద్ద మందారం చెట్టుకి రేఖ మందారం వచ్చింది వాళ్ళ, గమనించారా మీరు? చూసారా? మన బంగారు తల్లి లక్ష్మీదేవి ఈరోజు ఒక్కటే వచ్చిందండి. ఎందుకో మా బంగారమ్మ ఒక్కటే ఎంత బాగుందో, ముద్దుగా ఉందమ్మా.
ఇంకొస్తే కొన్ని మొగ్గలు ఉన్నాయి.
చాలమ్మా, ఒక్కటి వచ్చినా చాలు మాకు ఆనందం, అంతే కదా. ఇదిగో ఇదేంటి వాడిపోయినట్టుంది, నీళ్ళు పోయాలనుకుంటమ్మా. అబ్బో నీళ్లు పోసుకోవాలి.
ఎండాకాలం కదా,
నేను నువ్వు కిందకి వెళ్ళిపోయిన తర్వాత కూడా కొన్ని పోసుకొని వస్తాయి. ఇగో ఇవన్నీ వాడిపోయాయి చూసావా? అబ్బా ఇదిగో ఏమంటారు, పసుపు కుంకుమ కలిపితే ఉంటుంది కదా కలరు, అలాంటి కలర్ అయితే ఇది వచ్చిందనమాట.
కొంచెం తొందరగా వచ్చాయి, చాలా ఎండ ఉంది. ఇది చూడు ఎంత చక్కగా వచ్చినాయి 3 పూలు.
హ్యాపీ. ఒకసాటే వచ్చింది ఒక చోట, ఇది ఒక కలరు. నువ్వు కిందకి వెళ్ళిపోయిన తర్వాత వావ్ మల్లెపూలు వచ్చినాయండి.
మల్లెపూలు వచ్చినాయి. కనిపిస్తుందా ఎండకి?
నాకు కూడా కనిపించట్లా.
ఎండ అబ్బా మళ్ళీ మొగ్గలు చూడు, నిన్న మొన్న లేవు ఇన్ని వచ్చినాయి చూడు.
ఏంటమ్మా ఈ సంతోషం. మల్లె మొగ్గలు చూడు, ఇదిగో పుట్టలు పుట్టలు చూసారండి. ఇదిగో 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 ఇక్కడ ఎన్ని ఒక్కో దానికి ఎక్కడ.
బాబా బాబా ఎన్ని వచ్చినాయి. ఇదిగో మమ్మీ ఇక్కడ కింద, ఇదిగో ఇటు సైడ్.
అబ్బా ఇదిగోండి, వామ్మో చూసారా చిన్న చెట్టు ఇదిగో తొట్టిలో. ఏంటమ్మా ఇంత సంతోషం మరి. అబ్బా ఇదిగో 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 చూడండి, ఇదిగో దీంట్లో చూడండి అసలు 5 6 7 ఒకటే గుత్తికి.
అసలు నేను ఎప్పుడు ఇలా ఫస్ట్ టైం ఇన్ని వచ్చినాయి. అన్న
ఇదిగో ఇక్కడ చిన్ని చిన్ని వస్తున్నా ఒక్క నిమిషం అమ్మా, నేను చూపించాలమ్మా, మన వాళ్ళందరూ చూపిస్తేనే నాకు సంతోషం, నేను చూసుకోవాలి. నువ్వు కిందకి వెళ్ళిపోయిన తర్వాత కూడా
కానీ తొందరగా వచ్చాయి ఎండ.
వస్తా.
ఇదిగో దీనికి కూడా మళ్ళీ మొగ్గలు వచ్చినాయి, దీనికి కూడా మళ్ళీ మొగ్గలు వచ్చినాయి, చాలా వచ్చినాయి.
ఇవన్నీ చూడండి కలర్ పూలు. ఏంటి అయ్యో అవునా బాబా, దీనికి కూడా వచ్చాయంటండి.
నేను కూడా చూడలే, ఇప్పుడే
అమ్మో ఎన్ని మొగ్గలు వచ్చాయి చూడండి. ఇదిగో అన్నీ, అబ్బో దేవుడా, ఇదిగో ఇదిగో మాటలతో చాలు బాబాయ్. నేను అసలు వచ్చి అట్లా వెళ్ళిపోదాం అనుకున్నాను. అయ్యో బాబాయ్ ఒకసారి చూసుకొని వద్దాను. ఇదిగో ఇదంతా చూసారా, వామ్మో మన పంట పడిందిరా నాయనా.
కదా
జయలక్ష్మి, అబ్బో స్రవంతి, ఇదిగో ఇదంతా చూడు పుట్టలు, ఇగో అన్ని పుట్టలు పుట్టలండి.
చూసా, ఇప్పుడే చూసా.
జయలక్ష్మి నీ పంట పండింది, మల్లెపూల పంట పండింది, అదనమాట అర్థం. సంతోషం మామూలుగా లేదు, నేను మీతో పంచుకుంటానబ్బా, మీరే కదా నాకు హ్యాపీగా ఉంటుంది. ఏంటమ్మా పిట్టలకి చూసారా మా అమ్మ, ఇది కూడా వేసేది మా బంగారు తల్లమ్మ.
పిట్టలకి వాటర్ తీసుకెళ్తున్నా.
ఇదిగో ఇలా చిన్నపిల్లల ఆలోచన చూడండి ఎంత బాగుంటాయో చూసారా. ఇది ఏంటమ్మా ఇది?
ఇది ఎగ్స్ గిన్నెలు కడుక్కునే సబ్బు డబ్బా.
డబ్బా అది కూడా వేస్ట్ చేయదు, దీంట్లో కూడా పెట్టండి నీళ్ళు. పెద్ద బిల్డింగ్ కదా ఇదేమంటే ఇలా ఉంటుంది కదా, అక్కడక్కడ పెట్టేస్తుంటాం అనమాట చిన్న చిన్న డబ్బాలు.
ఇది ఎక్కడ పెట్టాను ఈరోజు?
దా అక్కడ పెట్టావు ఒకటి ఆల్రెడీ.
అక్కడ ఉంది,
దా ఏంటమ్మా మన మంచినీళ్ళు కూడా ఇక్కడ పెట్టావు, ఎండకి ఆగిపోతాయి.
తీయాలి. అవును
అన్నం పెట్టేసి తల్లి పిట్టలకి కొంచెం అన్నం పెట్టేసి, ఇగో చెట్టుకి పచ్చిమిర్చి. అబ్బా ఇది పట్టుకోమ్మా, నాకు రావట్లేదు, గట్టిగా ఉంది. ఇదిగోండి ఇక్కడ ఇక్కడ ఉన్నాయా నీళ్లు పెట్టావు, తాగినాయా? ఉన్నాయి ఇంకా.
ఉన్నాయి కొన్ని.
చక్కగా ఇట్లాంటి డబ్బాలు ఏమీ వేస్ట్ చేయకండి, పాపం కదా. చిన్న చిన్నవి అన్నీ మనమేం కొనుక్కొచ్చి మనమేం ఖర్చు పెట్టి వాటికి ఏం చేయక్కర్లేదండి.
అటు సైడ్
చక్కగా
మన ఇంట్లో ఉండే గిన్నెలు ఎంత ఉంటే అంత వాటర్ ఉంటే చాలు వాటికి.
అంతే అంతే చాలు. పాపం దేంట్లో పెట్టామని చూడు, ఆ దాహానికి వాటర్ ఉన్నాయా లేవని మాత్రమే పాపం చూస్తాయి. పెట్టే తల్లి అన్నం కూడా పెట్టేయమ్మా.
అటు పెడతాను అక్కడ
ఎక్కడ పెట్టే, ఇక్కడ పెట్టేసాయి నీళ్ళు ఇక్కడ ఉంచు. ఆహా ఇక్కడ రోజు అలవాటైన ప్లేస్ కదా, ఉంచు, ఇక్కడికి వస్తాయి అవి.
వాటర్ అక్కడ. సరే వాటర్ ఇక్కడ, అన్నం అక్కడ పెట్టినా
అన్నం ఇలా ఎండకి ఎండిపోయినా వచ్చి తింటేయండి సాయంత్రానికి. మనం అనుకుంటాం కదా ఇలా ఎండిపోయిందని, వచ్చి తింటే అవి ఎప్పుడు
వాటికి ఎప్పుడు ఆకలి వేస్తే అప్పుడు వస్తాయి.
అవి అది. ఇక్కడ అన్నం దగ్గర కూడా ఒకటి పెట్టు బాక్స్, నీళ్ళ బాక్స్ పెట్టే తల్లి.
అది తీసుకొస్తా, ఇందాక పెట్టాను కదా.
వీలైతే దయచేసి మీకు కూడా వీలైతే చక్కగా
కనీసం అన్నం ఇట్లా లేకపోయినా గింజలన్నీ వేయండి.
ఏదో బియ్యం గింజలు ఏవో ఉంటాయి కదా మనకి, మన పల్లెటూరులో అయితే హాయిగా పొలాల్లో పండినయో ప్రశాంతంగా. పాపం నోరులేని జీవులండి అవి. ఎందుకండి పాపం అంటే పెట్టమని అందరిని ఖచ్చితంగా పెట్టమని నేను చెప్పను, వీలైతే పెట్టండి తప్పకుండా.
ఎవరు
నీళ్ళు అయితే పెట్టండి, ఆహారం పెట్టినా పెట్టకపోయినా నీళ్ళు అయితే వీలైనంతవరకు పెట్టండి.
అవి కూడా ప్రాణులే కదా మనలాగే.
పెట్టడానికి ట్రై చేయండి, పెట్టడానికైతే ట్రై చేయండి తప్పకుండా. నేను నీళ్ళు పోసుకుని వస్తా తల్లి. అమ్మో చెట్లు ఎట్లు వస్తా.
తొందరగా వచ్చేసాయి కొంచెం, లేదా సాయంత్రం అన్నా పోసుకు, ఎందుకంటే ఎండ చాలా ఉంది. టైం ఎంత తెలుసా? 11 కూడా కాలేదు, ఎండిట్లుంది.
11 కూడా కాలేదా? అబ్బా పువ్వులు వచ్చినాయి, పెద్ద పూలు చెట్టుకి చూసావా?
పెద్ద పూల
అక్కడ పెద్ద చెట్టుకి పూలు వచ్చినాయి. ఇగో ఇగో చూసావా?
చూసా చూసా,
చూసారండి, కనపడుతుందా? నాకైతే ఎండకేం కనిపించదు, కానీ టీవీలో అప్లోడ్ అయ్యి నాకు వీడియో టీవీలో చూస్తే ఉంటుందండి, మామూలుగా ఉండదు. ఏది ఇంకొకటి డబ్బా తెస్తున్నావా?
డబ్బా తెస్తున్నాను.
తా తల్లి. అన్నం దగ్గర ఒకటి పెట్టు, పాపం అయ్యి భోజనం చేసి వాటర్ తాగేస్తాయి.
వాటర్ తాగేస్తా. కనీసము తిన్నా తినకపోయినా
చెట్టు నీడకు పెడదాం వాటికి కూడా, చెట్టు నీడకు పెట్టేద్దాం ఉండు. ఇది ఇది తీ, అతుకుపోయింది కింద మూత దియ్యి.
వేడిగా అవ్వకుండా ఉంటుంది.
అట్లుంచు. వీలైనంతవరకు చేద్దాం, ఇంకా కాదు అన్నప్పుడు మనం ఏం చేయలేం కదా. భగవంతుడు అన్నీ కాపాడుకుందాం వీలైతేనే నేను అనేది.
ఎవరి అన్న
అవునే మనం చేస్తున్నాం కదా అందరినీ చేయమని ఖచ్చితంగా అట్లా కాదులేండి, వీలైతే చేయండి అబ్బా, ఏముంది తప్పే ఉంది, పాపం కదా ప్రకృతి ప్రాణాలు మనలాగే కదా, మనమేం శాశ్వతం భూమి మీద కాదు కదా. ఇవాళ ఉంటాం రేపు ఉంటామో కూడా తెలియదు. ఏంటమ్మా ఇక్కడ నీళ్ళున్నాయా దీంట్లో పోస్తావా? ఇంకా ఇవాళ ఉన్నవాళ్ళం రేపు ఉంటామో లేదో తెలియదండి. కలర్ పూలు చూడండి ఎంత బాగున్నాయి కదా చక్కగా. ఉన్నప్పుడు మాట్లాడుకుందాం హాయిగా, లేనప్పుడు ఈ వీడియోలు చూసుకుంటారు ఉన్నవాళ్ళు. ఏంటి తల్లి?
కింద పని ఉంది తెలుసా?
ఆహా, నేను నీళ్లు పోయాలా అని ఆలోచిస్తున్నా,
నువ్వు సాయంత్రం పోసుకు, ఇంత ఎండకి ఎందుకు?
అంతేనా?
5, 5:30 తర్వాత వచ్చి పోసేసుకుందులే.
సరే ఈ కోసేస్తా.
కోసేసుకో.
ఏంటమ్మా ఈలోపు చచ్చిపోతే ఎండకి నాకు భయం, ఇంట్లో కూర్చున్నాక మనసు అంతా ఇక్కడే ఉంటుంది. అయ్యో చెట్లు, ఇది ఒక నిమిషం ఉండు చూద్దాం, తడే ఉందేమో.
ఇష్టం తొందరగా రావు, నువ్వు పైకి వెళ్తే.
అమ్మో ఏంటి ఇంత ఎండిపోయింది.
ఇంత ఆకులేసి మా అమ్మ వాటిని కాపాడుతూనే ఎండ చూసారా?
చూసారా, నిజమే మా అమ్మాయి చెప్పింది కరెక్ట్. ఇంత ఆకులు వేసి నేను చూసారా, ఇవి ఇవన్నీ ఆకులు చెట్టు అన్నీ వేసి ఇంత కాపాడితేనే ఇట్లా అవుతుంది. ఏమోనండి చూద్దాం మరి, నాకు ప్రాణం అంతా ఉసురుమంటుంది మరి. ఇదిగో దీనికి ఒక జగ్గన్న తెచ్చిపోద్దాం ఉండమ్మా. మళ్ళీ నాకు వెళ్ళిన దగ్గర నుంచి, నాకు ఇంక ఇంట్లోకి వెళ్ళిన దగ్గర నుంచి ప్రాణం అంతా ఇక్కడే ఉంటుంది.
అదిగో
అయ్యో ఒక జగ్గన్న పోసి రాకపోతేనే ఎందుకు ఇట్లా మళ్ళీ అని అనుకుని వద్దులే.
బకెట్ తెచ్చేదా?
ఎవరమ్మా?
మీషో వాళ్ళు అనుకుంటా.
మీషో వాళ్ళు. అయ్యో మీషో వాళ్ళు అంట, మర్చిపోయా.
హలో,
మీషోలో చీర వస్తుందండి మనకి.
ఉన్నానండి,
మీషోలో చీర వస్తుంది, చూపిస్తా ఇప్పుడు నేను. అంటే ఫోన్ చేశారు వాళ్ళు, ఓపెన్ చేసి చూపిస్తా, అది కూడా మీరు చూడండి తప్పుడు. అమ్మా అయ్యయ్యో అవునా, వస్తున్నాను ఒక్క నిమిషం.
కింద ఉన్నారంట.
నీళ్ళు పోసేసి వద్దాం అనుకున్నాను కానీ అవ్వట్లేదు. సరే ఒక్క నిమిషం అండి, మీషోలో వాళ్ళు వచ్చారంట, ఒక్క నిమిషం తల్లి వస్తున్నా ఉండు.
చేతికి ఇవి కడుక్కోవడానికి అమ్మ చాలు చాలు చాలు.
కడుక్కో కడుక్కో, చాలా ఇంకొద్దిగా పోస్తా ఉండు, మళ్ళీ వచ్చి పోసుకుందాం. ప్రస్తుతానికైతే ఇవి మళ్ళీ వద్దాం. మీషో వాళ్ళు వచ్చారంట, సంతోషం. ఒక చీర పెట్టాను, భలే ఉందా బా, రెడ్ కలర్ది చక్కగా. ఇంకెందుకు మళ్ళీ వద్దాం. ఇదిగో వాటర్ చూడండి నానబెట్టాను ఇవన్నీ, ఇదిగో అన్నీ. వస్తున్నా ఒక్క నిమిషం, అయిపోయింది అయిపోయింది. దమ్మా. నవీన్ అబ్బాయి పేరు ఏం పేరు?
క్రాంతి అనుకుంటా,
క్రాంతి.
గొంతు అట్లానే ఉంది.
ఏం పేరు? క్రాంతియా? క్రాంతి బాగున్నావా?
ఎన్ని రోజుల తర్వాత ఎలా ఉన్నావు?
ఎన్ని రోజులైంది నువ్వు రాక, ఎందుకు రావట్లేదు ఈ మధ్య?
డ్యూటీ ఎక్కడ పడ్డది?
OTP madam.
OTP.
చెప్తాను చెప్తాం. చాలా రోజులైంది, ఎందుకు రావట్లేదా డ్యూటీకి?
వస్తలే మేడం.
ఏ
నార్మలే.
అయ్యో వచ్చిందా? ఓహో అదనమ్మా సంగతి.
Okay.
Thank you Kranti. Okay వచ్చేసింది చీర కూడా అనుకోకుండా. ఇదిగోండి, ఈ అబ్బాయి పోయిన సంవత్సరం బుక్ చేసుకునేవాళ్ళం, వచ్చేవాడు పాపం. ఇంకొక అబ్బాయి రావట్లా, కుక్కలు ఉన్నాయి కుక్కలు ఉన్నాయి అనుకుంటే. ఈ అబ్బాయి పాపం మంచి పిల్లాడు, ఈ అబ్బాయి చాలా మంచివాడు పాపం, మంచి అబ్బాయి పాపం. చూడండి ఎండలో పిల్లలు ఎట్లా తిరుగుతారో, నాకు బాధ అనిపిస్తుంది, కానీ తప్పదు కదా, వాళ్ళ జాబులు వాళ్ళకి, ఏం చేస్తాం చెప్పండి. వచ్చేసాం అట్లెళ్ళి ఇట్లా వచ్చేసాం కిందకి, అంతే. ఏంటో కాసేపు ఉందాం అనుకున్నా. పైన తాడు కట్టావా పైన డోర్కి? అయ్యో చీర కూడా మర్చిపోయి వెళ్ళావంటమ్మా, నా చేయి ఖాళీ లేదు. చూపిస్తా, ఇప్పుడే చూపించాలా రేపు ఎప్పుడన్నా చూపించాలా అని ఆలోచిస్తున్నాను. చీర meesho nundi sari అయితే వచ్చేసిందండి. రేపు వీడియోలో ఓపెన్ చేసి చూపిస్తా, ఎందుకంటే ఈరోజు పెద్దగా అయిపోయింది కదా బ్లాగ్, అందుకని. సరేనా, వెయిట్ చేద్దాం రేపటి వరకు. మీ జయలక్ష్మి. నమస్తే అండి అందరికీ, బాగున్నారా? ఎండలకైతే జాగ్రత్తగా ఉండండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే, మన Jayalaxmi vlogs నచ్చినట్లయితే మీకు షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి, ఎంకరేజ్ చేస్తూ ఉండండి. నమస్తే అండి అందరికీ, ఉంటాను మరి, మళ్ళీ రేపు వీడియోలో కలుద్దామా? Bye, see you, thank you అందరికీ.